ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసిన కొత్త మంత్రులకు శాఖలను కేటాయించారు. 24 మందికి శాఖలను కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సీనియర్లకు కీలక శాఖల బాధ్యతల్ని అప్పచెప్పారు. అలాగే యువతకు కూడా ముఖ్యమైన శాఖల్ని కేటాయించారు. మంత్రులకు కేటాయించిన శాఖల వివరాలు ఒకసారి చూద్దాం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, law and order, GAD, public enterprises శాఖలు. కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, గ్రామీణ అభివృద్ధి, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖలు. అలాగే వంగలపూడి అనితకి హోంశాఖని కేటాయించారు. నారా లోకేష్ IT, మానవ వనరుల శాఖ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖలు. ఇక కింజరపు అచ్చెన్నాయుడికి వ్యవసాయం, సహకార శాఖ, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖ, డైరీ డెవలప్మెంట్, మత్స్యకారుల శాఖలు కేటాయించారు. ఇక కొల్లు రవీంద్రకి గనులు, ఎక్సైజ్ శాఖలు కేటాయించారు. నాదెండ్ల మనోహర్కి ఆహార పౌర సరఫరాల శాఖలు అప్పచెప్పారు. పి నారాయణకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ శాఖ, అలాగే సత్యకుమార్ యాదవ్కి ఆరోగ్య కుటుంబ సంక్షేమ, మెడికల్ ఎడ్యుకేషనల్ శాఖలు అప్పగించారు. నిమ్మకాయల రామానాయుడికి జలవనరుల అభివృద్ధి శాఖలు, అలాగే ఎన్ఎండి ఫరూక్కి మైనారిటీ శాఖలు, న్యాయ శాఖలు అప్పగించారు. ఇక ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవ్కి ఆర్థిక ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్సెస్, శాసనసభ వ్యవహారాల శాఖలు అప్పచెప్పారు. అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ, రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖలను కేటాయించారు. కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణం, ఐఎన్పిఆర్ శాఖలు కేటాయించారు. డోల బాలవీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, సచివాలయ, వాలంటీర్ వ్యవస్థల శాఖలను అప్పచెప్పారు. గొట్టిపాటి రవికుమార్కి విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్కి పర్యాటక సాంస్కృతిక శాఖలను అప్పగించారు. గుమ్మడి సంధ్యారాణికి స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖలను కేటాయించారు. బీసీ జనార్దన్ రెడ్డి రహదారులు, భవనాల శాఖలు, టీజీ భరత్కి పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖలను కేటాయించారు. ఎస్ సవితకి బీసీ సంక్షేమం, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్ శాఖలను కేటాయించారు. వాసంశెట్టి సుభాష్కి కార్మిక, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖలను అప్పగించారు. కొండపల్లి శ్రీనివాస్కి ఎంఎస్ఎంఈ, సర్ఫ్, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ శాఖలను కేటాయించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన సర్వీసులు, క్రీడలు. చంద్రబాబు కేబినెట్లో సీనియర్లకు ప్రాధాన్యమిస్తూనే యువతకు కీలకమైన శాఖల బాధ్యతల్ని అప్పగించారు. నారా లోకేష్కు ఊహించినట్లుగానే IT శాఖను కేటాయించారు. నారాయణకు 2014 నుంచి 2019 మధ్య నిర్వహించిన మున్సిపల్ శాఖనే దక్కింది. ఇక పవన్ కళ్యాణ్కైతే తనకు మొదటి నుంచి ఇష్టమని చెప్తున్న శాఖలనే దక్కాయి.